హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. హాయ్ చెప్పండి అందరికీ. యూపీ వచ్చేసాము. వచ్చిన తర్వాత కూడా మాకు హెల్త్ సెట్ అవ్వలేదన్నమాట. మళ్ళీ అక్కడి నుంచి ఈ చల్లటి వాతావరణంలోకి వచ్చాము కదండి, మళ్ళీ దగ్గులు రొంపులు అలా ఉంది. వచ్చి టెన్ డేస్ అయింది, కానీ టెన్ డేస్ నుంచి నేను వ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు. పాత వ్లాగ్స్ అవే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. హెల్త్ అంతా సెట్ అయిన తర్వాత అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. ఇంక ఈరోజు సండే అనమాట. ఇది సండే రోజు వ్లాగ్. మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైం అవుతుందన్నమాట. చాలా రోజుల తర్వాత సాహితీ సాత్విక్తో మళ్ళీ ఇలా ఊరు వెళ్ వెళ్ళిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరు ఇలా కూర్చుని నా దగ్గర ఇలా కూర్చుని ఉండరండి. ఇంకా అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు కదా చాలా మంది పిల్లలు, ఇంకా వాళ్ళతో బిజీ అయిపోతారు ఆటలు. వచ్చేటప్పుడు ఏడ్చావు కదా, ఇప్పుడు ఓకేనా? మర్చిపోయావా అందరినీ?
అమ్మ పట్టుకో పట్టుకో నువ్వు ఆ, పట్టుకోలేదు.
సారు అందరినీ మర్చిపోయావా? మర్చిపోలేదు, గుర్తున్నారా?
ఆ, అమ్మ పట్టుకుంటూ
ఫోన్లో మాట్లాడుతున్నావు కదా రోజు, నానమ్మ వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్నాం కదా.
నాకు దాన్ని బొకే ఇచ్చాడు.
మీ డాడీ ఇచ్చారా ఇది నీకు గిఫ్టా? అమ్మో పట్టుకో అయితే.
అయ్యమ్మ,
అక్క చిన్న పిల్ల.
ఊర్లో అందరు గుర్తొస్తున్నారా? ఇంకా ఎప్పుడు వెళ్తాం మళ్ళీ మనం?
March twenty one ఎప్పుడు వెళ్తాం అసలు?
March twenty one
మార్చిలో వెళ్తాం కదా.
ఎప్పుడు వెళ్తామో తెలీదు. సో ఇది సండే రోజు బ్లాగ్ అనమాట.
వెళ్తామో లేదో కూడా తెలియదు అమ్మా.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చాను. వెళ్తామో లేదో తెలీదా? అవును, వెళ్తామో లేదో కూడా తెలీదు. మార్చ్లో
ఫోర్త్ క్లాస్ లో ఉండిపోతామో, ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళిపోయినాక అప్పుడు వెళ్తామో లేదో.
ఇప్పుడు థర్డ్ క్లాస్ అయిపోద్ది మార్చితో.
February twenty six
fourth class లోకి వెళ్ళిపోతారు సాహితీ సాత్విక్ ఇద్దరు కదమ్మా.
ఫిబ్రవరి ఫోర్టీ సిక్స్ లో మా ఫైనల్ ఎగ్జామ్స్.
ఫిబ్రవరి కాదు, మార్చ్ ఫస్ట్ వీక్ లో ఉంటది.
ఫిబ్రవరి మా మిస్ చెప్పేసారు, మా అనిత మిస్ చెప్పేసారు ట్వంటీ సిక్స్ లో, మార్చి ట్వంటీ సిక్స్ లో, లేకపోతే ఫిబ్రవరి ట్వంటీ
ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ కాదు, మార్చ్ మార్చ్ నుంచే మార్చ్ ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్స్ ఉంటాయి.
ట్వంటీ వరకు ఉంటాయి ఎగ్జామ్.
మా ట్వంటీ సిక్స్
సాహితీ సాత్విక్ ఇద్దరు మార్చ్ మంత్ ఎండింగ్ నుంచి ఫోర్త్ క్లాస్ లోకి వెళ్ళిపోతారు. థర్డ్ క్లాస్ అయిపోతుంది.
ఏప్రిల్లో ఏప్రిల్లో
ఆ మార్చ్ లో రమ్మని అత్తమ్మ వాళ్ళు చెప్తున్నారు కదా వీడియోలో, అది విని ఆ ఒకరిద్దరు అడిగారు అనమాట, మార్చ్ లో ఎందుకు వస్తారండి సత్య మ్యారేజ్ అని అడుగుతున్నారు. కాదండి, మార్చ్ కాదు, ఆ మార్చ్ లో సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే ఉందండి.
అవును సార్.
ఎప్పుడు కూడా నేను అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేస్తా ఉంటాను అనమాట. అందరూ ఉంటారు కదా, అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అని ఆంధ్ర వెళ్ళిపోతూ ఉంటాను. సో అందుకనే అత్తమ్మ అమ్మమ్మ అందరూ కూడా ఈసారి కూడా బర్త్డే ఇక్కడే సెలబ్రేట్ చేద్దు అని వచ్చేయమ్మా అని చెప్తున్నారు అనమాట. సత్య మ్యారేజ్ అయితే కాదు. ఇది సండే రోజు బ్లాగ్ కదండి.
సో మార్నింగ్ లేవడమే కొంచెం లేట్ అయింది.
ఈరోజు స్పెషల్ ఏంటంటే మసాలా దోశ.
మసాలా దోశ.
అదనమాట Sunday స్పెషల్ మసాలా దోశ వేయమని రాత్రి నుంచి అడుగుతున్నారు. దోశ బ్యాటర్ ఉంది, బంగాళాదుంపలు ఉడకబెట్టాను. ఇది ఇక్కడ ఇప్పుడు తాలింపు వేసి మసాలా దోశ అయితే ప్రిపేర్ చేస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. సో ఈవినింగ్ వరకు కుదిరితే ఈవినింగ్ వరకు, లేదంటే ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
అమ్మా సిస్టర్
సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మేడం గారు ఏంటి ఈరోజు స్పెషల్?
మసాలా దోశ
అబ్బో
పిల్లలకి, మీకు కాదు, మీకు ఎగ్ దోశ.
ఓకే.
ఎందుకంటే ఆలు నాలుగే ఉన్నాయి, సరిపోద్దేమోలే.
నాకు ఎగ్ దోశ వద్దమ్మోయ్.
మసాలా దోశ కావాలా?
ఆ, మళ్ళీ బిర్యానీ తినేటప్పటికి హెవీ అయిపోద్ది.
బిర్యానీ కావాలా ఈరోజు?
ఉమ్,
వచ్చినప్పటి నుంచి ఎలా ఉంది హెల్త్?
డల్గా ఉంది.
డల్గా ఉంది కదా, ఎందుకో డేస్ డల్గా నడుస్తున్నాయి.
ఉమ్,
అలా సెట్ అవుతాయి అవుతాయి. ఇప్పుడు కొంచెం చలి తగ్గుతుంది, తగ్గేటప్పుడు కూడా కొంచెం మనకి తేడా చేస్తుంది కదా, చలి తగ్గేటప్పుడు, చలి స్టార్ట్ అయ్యేటప్పుడు.
అవును. ఉమ్,
నేను మన వాళ్ళని అడుగుదాం, ఫోన్ తీసుకోవాలి అనుకుంటున్నాను, కొత్త ఫోను. అంటే ఈ ఫోన్ ఇప్పుడు నేను షూట్ చేస్తున్న ఫోన్ తీసుకుని త్రీ ఇయర్స్ అయిపోయిందా?
ఉమ్.
త్రీ ఇయర్స్ అవుతుంది. కొంచెం క్లారిటీ అవి తగ్గాయి అనమాట, ఫొటోస్ క్లారిటీ కానీ వీడియో క్లారిటీ కానీ. కొత్త ఫోన్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. సో వీడియో ఫొటోస్ మంచి క్లారిటీగా వచ్చే ఫోన్ <laughs> ఏమున్నాయి, ఏ ఫోన్ తీసుకుంటే మంచిది, ఏ కంపెనీ ఫోన్ తీసుకుంటే మంచిది అనేది తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో ప్రెసెంట్ ఏ ఫోన్ బాగుంది అనేది నేను ఒక రెండు సెలెక్ట్ చేసుకున్నాను. మీరు చెప్పేవి కూడా అందులో ఉంటే కనుక చూస్తాను. మంచి ఫోన్ ఏం ఏమున్నాయి ఇప్పుడు అనేది కామెంట్ చేయండి. పిల్లల కోసం మసాలా దోశ, పైన కారం కూడా అప్లై చేసుంటే బాగుండేది, బట్ పవర్ కట్ అనమాట, మార్నింగ్ పవర్ లేదు. వెల్లుల్లి, కారం ఇవన్నీ మనం మిక్సీ పట్టుకొని, ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టుకుని మనం మసాలా రెడీ చేసుకుని పైన అప్లై చేసుకున్న తర్వాత దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కారం దోశ. చట్నీ రాత్రి ప్రిపేర్ చేసేసాను, ఎందుకంటే మార్నింగ్ ఇక్కడ ఒకసారి పవర్ కట్ ఉంటుంది అందుకని. చిన్న ఇది మిల్లెట్ దోశ అనమాట. అందులో మిల్లెట్స్, రైస్కి బదులు మిల్లెట్స్ వేసాను.
ఏం మేడం గారు ఎవరు నీకు ఇప్పుడు
కూర్చో. మా మేడం గారే అడిగారు అనమాట మిల్లెట్ ఇది మసాలా దోశ కదమ్మా.
దోశలు వేస్తావు ఇప్పుడు నువ్వు ఇలాగా ఇటు ఎస్
నైన్.
అమ్మ గుండె నిండా గుడి గంటలనమ్మా
<laughs>
అనమ్మా. సాహికి అసలు కొన్ని తెలుగు పదాలు పలకడం అస్సలు రావట్లేదు.
అది ముక్కుతో మాట్లాడుతుంది మరి.
కాదు కాదు, కొన్ని తెలుగు పదాలు అసలు తెలుగు రావట్లేదు ఒక్కొక్కసారి పదాలు. గుండె నిండా గుడి గంటలని ఒకసారి వింటారు వాళ్ళందరూ.
నేను అన్నాను.
అవునమ్మా, షార్ట్ వీడియో పెడతాను సాహితమ్మ, కొన్ని తెలుగు పదాలు సాహితమ్మ చేత పలికించి షార్ట్ వీడియో పెడతాను చూడండి, సరేనా? హిందీ అయితే మాట్లాడేస్తుంది చాలా నీట్గా క్లియర్గా హిందీ మాట్లాడేస్తుంది, తెలుగు పదాలు రావట్లేదు అనమాట. అదంతా నేను మీకు షార్ట్ వీడియో పెడతాను, చూసి నవ్వుకుందరు కానీ. ఓకేనా సాహి? కాదు మాట్లాడాలి.
చట్నీ వేసుకో ప్లేట్లో.
చట్నీ వేసుకో. ఇదే ఇదేనా చెప్పి మసాలా దోశ అంటే?
ఉమ్.
ఇక్కడ ఇంకా చలిగానే ఉందండి. స్వెటర్స్ వేసుకునే అంత చలి అయితే ఉంది. కాలికి సాక్స్లు అయితే తీసేసామండి. ఇంకా మెల్లగా ఈ మంత్ ఎండింగ్కి స్వెటర్స్ కూడా తీసేసి పక్కన పెట్టేస్తాము. అంటే ఇంకా ఫిబ్రవరి ఎండింగ్కి చలి పూర్తిగా తగ్గుతుంది. ఇప్పుడు ఈ చలి తగ్గి వేడి పెరిగే ఈ టైంలో పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా కొంచెం తేడా చేస్తుందండి. హెల్త్ అప్సెట్ అవుతుందన్నమాట చాలామందికి. అందులోనూ మేము ఊరు నుంచి ఒకటి వచ్చాం కదండి, ఇంకా ఆ క్లైమేట్ ఈ క్లైమేట్ తేడా చేసి స్టార్టింగ్లో పిల్లలకి ఫుల్ కోల్డ్ అలా ఉందన్నమాట. ఇప్పుడైతే తగ్గిందిలేండి. అండ్ మాకు కూడా ఫుల్ కోల్డ్ కఫ్ అలా ఉందన్నమాట. ఊర్లో ఉన్నప్పటి నుంచే ఉందండి, అది తగ్గలేదన్నమాట. ఈ మధ్య జలుబు దగ్గు ఇటువంటివి వస్తుంటే ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గట్లేదు కదండి. ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అట్లా ఇంకా వాటితో సఫర్ అవ్వాల్సి ఉంటుంది. సో అలాగే అయిందనమాట. కొంచెం ఊర్లో ఉన్నప్పుడు కొంచెం తగ్గింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్లైమేట్ చేంజ్ అవ్వటం వల్ల మళ్ళీ కఫ్ అవన్నీ కూడా ఎక్కువ అయ్యాయి అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం బెటర్ అవుతుంది. ఫస్ట్ టైం అండి నేను ఈ విధంగా కోల్డ్ కఫ్తో ఇన్ని రోజులు సఫర్ అవ్వడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో నేనైతే చాలా డల్ అయ్యాను. ఇప్పుడిప్పుడు కొంచెం బెటర్లేండి, హెల్త్ సెట్ అవుతుంది. ఇంకా నేను ఫోన్ తీసుకోవాలి అని అన్నాను కదండి.
నేను ఇప్పుడు షూట్ చేస్తున్న ఫోన్ తీసుకుని త్రీ ఇయర్స్ అవుతుందండి. ప్రాబ్లం అయితే పెద్దగా ఏం లేదు, కానీ కొంచెం ఫోటో క్లారిటీ, వీడియో క్లారిటీ కూడా కొంచెం తగ్గింది అని అనుకుంటున్నాను. ఒక మంచి ఫోన్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఓన్లీ వీడియోస్ కోసమేనండి. సో మనకి వీడియో క్లారిటీ, ఫొటోస్ మంచిగా రావాలి. సో అటువంటి ఫోన్ ప్రజెంట్ ఏది బాగుంది అనేది సజెస్ట్ చేయండి. ఎవరికైనా ఫోన్ల గురించి వీటి గురించి మంచిగా తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈరోజు సండే కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కదండి. ఈరోజు లంచ్లోకి చికెన్ పులావ్ అలాగే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ తిని చాలా రోజులు అయిపోయినట్టు అనిపిస్తుందండి మాకు. ఎందుకంటే ఆంధ్రాలో ఉన్నప్పుడు ఎక్కువగా ఫిష్ ఇవి తిన్నాము. అలాగే ఒక త్రీ ఫోర్ వీక్స్ నుంచి నాన్ వెజ్ పెద్దగా తినలేదన్నమాట. చికెన్ చికెన్ అస్సలు తినలేదు. ఎందుకంటే ఒక సండే రథసప్తమి వచ్చింది కదండి అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు, ఆ సండే నాన్ వెజ్ తినలేదు. ఆ తర్వాత కూడా తినలేదన్నమాట మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు మేము. సో లాస్ట్ సండే ఆంధ్ర నుంచి వచ్చాము కదండి, రొయ్యలు అవి ఉన్నాయి కదా, సో రొయ్యలు కర్రీ ప్రిపేర్ చేశాను లాస్ట్ సండే. ఇంకా ఈ సండే చికెన్ వండుతున్నాను అనమాట. మా పిల్లలకి చికెన్ తిని చాలా రోజులు అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా రోజులు అయిందిలేండి. వాళ్ళిద్దరూ ఎక్కువగా తినేది చికెను, మటను ఇవి ఎక్కువ తింటారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా అవే దొరుకుతాయి కాబట్టి. ఫిష్ ఇక్కడ నేను చాలా తక్కువ ప్రిపేర్ చేస్తాను కదండి, అందుకని సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫిష్ అసలు అలవాటు అవ్వలేదు. ఇప్పుడు ఆంధ్ర వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అత్తమ్మ ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసినా కూడా వీళ్ళు తినట్లేదు అనమాట. సో మెల్లగా అది కూడా అలవాటు చేయాలి. ఇంక ఇక్కడ నేను చికెన్ పులావ్ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తానండి. అంతకుముందు వీడియోస్లో చాలా వీడియోస్లో చూపించాను కదా ప్రిపరేషన్. ఇంక ఇక్కడ ఒక పక్కన చికెన్ కర్రీ, ఇది బ్రాయిలర్ చికెన్ కర్రీ కాదండి, ఫారం కోడి అంటారు కదా, సో అదనమాట. గుడ్లు అవి ఉంటాయి కదండి, ఇది పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ చికెన్ ఏంటంటే మనకి ఇంచుమించు నాటుకోడి టేస్ట్ ఉంటుంది. ఇందులో నేను కొంచెం శనగపప్పు కూడా వేసి మసాలా అవి మంచిగా వేసి వండుతాను. నాటుకోడి కర్రీ ఎలా ఉంటుందో ఇంచుమించు అదే టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇందులో మనకి ఎక్కువ బోన్స్ అవి ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకని ఎక్కువగా అర్జున్ ఈ ఫారం కూడా ఎక్కువగా తీసుకొస్తూ ఉంటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే హెల్త్కి కూడా ఈ ఫారం కోడి చాలా మంచిదండి. ఇంకెక్కడ నేను చికెన్ పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసేస్తానండి. కుక్కర్లో కొంచెం ఆయిల్, ఘీ రెండు వేసుకుని హోల్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకుని అందులో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి సో మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. సో స్పైసెస్ అన్నీ మంచిగా పడితే చికెన్కి పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. చికెన్కి స్పైసెస్ అన్నీ మంచిగా పట్టాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే మనం ముక్కలకి చక్కగా పెరుగు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, స్పైసెస్ అన్నీ ముందుగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే అప్పుడు మనకి ఆ పులావ్లో ముక్క చప్పగా లేకుండా ఆ స్పైసెస్ అన్నీ మంచిగా పట్టి జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇంకెక్కడ నేను చికెన్ వేసిన తర్వాత చికెన్ మంచిగా ఉడికిన తర్వాత రైస్ కూడా వేసేసానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్తో మనం అన్నం వండుకునే రైస్తో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో నేనైతే బాస్మతి రైస్ ఉందన్నమాట ఇంట్లో, అందుకని బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే కనుక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలి. సో ఆ కొలతలో వాటర్ వేసేసుకుని ఈ ఉప్పు ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత అండ్ పైన కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసి విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇది త్రీ విజిల్స్ రానవసరం లేదు బాస్మతి రైస్ అయితే కనుక. సో మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇంకొక పక్కన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. సో మా పిల్లలు వెయిట్ చేస్తున్నారనమాట. ఒక త్రీ వీక్స్ తర్వాత చికెన్ తింటున్నారు కదా, ఇంకా నేను ఎప్పుడెప్పుడు పెడతానా అని వెయిట్ చేస్తున్నారు. కామెంట్స్లో ఒకరిద్దరు కామెంట్ చేశారండి, సాహితీ సాత్విక్ ఇద్దరు ఊరు వచ్చిన తర్వాత కొంచెం చేంజ్ అయిపోయారండి, చిక్కిపోయినట్టు అనిపిస్తున్నారు అని. అవునండి, ఊరు వెళ్ళిన ఒక వన్ వీక్కే వాళ్ళిద్దరిలో చాలా చేంజెస్ వచ్చేస్తాయి అనమాట. అక్కడ సరిగా తినరండి, మాట వినరు, తినడానికి నన్ను చాలా విసిగిస్తూ ఉంటారనమాట. టైంకి తినరు, ఇంకా పిల్లలతో ఆటలకి వెళ్ళిపోతారనమాట. మా తోటికోడళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆటలకి రారనమాట టైంకి. వాళ్ళ చేత తినిపించడానికి చాలా కష్టపడాలి. ఇంకా అక్కడికి వెళ్తే అసలు రెస్ట్ లేకుండా ఆటలు ఆడేస్తారండి. ఇక్కడ ఉంటే ఏంటంటే యూపీలో ఉంటే ఒక హెల్దీ రొటీన్ ఉంటుంది కదండి వాళ్ళకి. మార్నింగ్ లేవడం, ఎగ్స్ తినడం, జావ తాగడం, ఇంకా లంచ్ తీసుకుని స్కూల్కి వెళ్ళడం, టైంకి తినడం. సో ఇక్కడ మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలోనే వచ్చేస్తారు కాబట్టి మధ్యాహ్నం భోజనం కూడా నేనే తినిపిస్తాను. సో అట్లా ఒక హెల్దీ రొటీన్ అయితే ఉంటుంది వీళ్ళకి. ఊరు వెళ్తే కనుక ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు తినడం, సరిగా తినకపోవడం ఇలా ఉంటుంది కదండి. ఎక్కువ ఆటలు ఆడడం, రెస్ట్ లేకుండా ఇట్లా ఉంటుంది కదా. సో అందుకని ఇంకా అక్కడికి వెళ్తే ఒక వన్ వీక్లోనే చేంజ్ అయిపోతారండి. అక్కడ వాటర్కి ఏమో తెలియదు కానీ కలర్ కూడా చేంజ్ అవుతారనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ అలా ఉన్నాం అనుకోండి మేము, సాహితీ సాత్విక్ ఇద్దరు చిక్కిపోతారు, కలర్ కూడా చేంజ్ అయిపోతారు. మేము కూడా చాలా చేంజ్ అయిపోతామండి. మేము కూడా కొంచెం కలర్ అవి చేంజ్ అవుతాం అనమాట. సో అక్కడికి ఇక్కడికి వాటర్ చేంజెస్ అవి ఉంటాయి కదండి. ఇప్పుడు ప్రజెంట్ మేము యూపీలో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కాబట్టి ఇక్కడ క్లైమేట్ ఇదంతా కూడా మాకు బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడ వాటర్ అంతా కూడా మాకు అలవాటు అయిపోయింది అనమాట. మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ నార్మల్గా ఆహ్, అయిపోతామనమాట. సో, అలా ఉంటది. సో, అందుకే అండి ఊరు వెళ్ళినప్పుడు సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా కొంచెం చేంజ్ అవుతారనమాట. ఇంకా మార్నింగ్ చాలా బట్టలైతే వాషింగ్ మిషన్‌లో వేశానండి. బెడ్ షీట్లు, పిల్లల యూనిఫార్మ్స్ చాలా బట్టలున్నాయన్నమాట. రెండు రౌండ్‌లయితే వేశాను మార్నింగు. ఆహ్, ఇక్కడ మార్నింగ్ టైంలో ఎండ చాలా మంచిగా వస్తుంది. ఇంకిప్పుడు ఎండ ముదరడం అయితే స్టార్ట్ అయిందండి. అంటే ఎక్కువవుతుందనమాట. ఇంక ఈ మంత్ ఎండింగ్‌కి ఎండలు ఎక్కువవుతాయి. ఇంకా ఈ స్వెటర్స్ అవన్నీ తీసి పక్కన పడేయొచ్చు. ఈ స్వెటర్స్ ఇవన్నీ తీసి ఎప్పుడు పక్కన పెట్టేస్తామా? ఎప్పుడెప్పుడు ఫ్యాన్ వేసుకుంటామా అని చూస్తున్నానండి. ఆహ్, నవంబర్ మంత్ ఎండింగ్ నుంచి ఇన్- ఇంట్లో ఫ్యాన్ తిరగట్లేదు అసలు. అంటే త్రీ మంత్స్ అయిందనుకుంటా. త్రీ మంత్స్ నుంచి అసలు ఇంట్లో ఫ్యాన్లు తిరగట్లేదు. ఆహ్, ఈ స్వెటర్స్ కూడా తీయలేదనమాట మేము త్రీ మంత్స్ నుంచి. ఇంక ఇప్పుడైతే స్వెటర్స్ తీసి పక్కన పెట్టేసే టైం వచ్చిందండి. దానికోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈ స్వెటర్స్ అవి తీసి ఎప్పుడు పక్కన పెట్టేద్దామా, వీటిని ఉతకడం కూడా ఒక పెద్ద పని అండి స్వెటర్స్ కూడా. మళ్ళీ ఈ చలి అయిపోయిన తర్వాత సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదండి. సమ్మర్లో అనిపిస్తుంది అనమాట, అబ్బా కొంచెం చల్లదనం ఉంటే బాగుండు అని. అంతేలేండి, మనం ఏ క్లైమేట్ని అతిగా ఉంటే భరించలేము కదా. ఇంకా చాలా రోజుల తర్వాత ఇట్లా డాబా పైకి అయితే వచ్చాను. మీతో పాటు మీ అత్తయ్య గారిని తీసుకురాకపోయారా అని కామెంట్స్లో ఒకరు అడిగారండి. అమ్మ, అత్తమ్మ ఇద్దరు కూడా ఇప్పుడు మాతో పాటు వస్తానని అన్నారండి. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు కదా, నాకు అర్జున్కి కొంచెం మీకు హెల్త్ బాగాలేదు కదమ్మా, మీ హెల్త్ సెట్ అయ్యే వరకు మేము ఉంటాం అక్కడ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మేము వస్తాము అని అన్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ చలి కదండి, చలి అలాగే ఈ చలి తగ్గే టైం కదా, ఈ టైంలో కొంచెం ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ అవుతాయి, కొంచెం హెల్త్ అవి అప్సెట్ అవుతాయి అన్నమాట. అందులోనూ మనకి అక్కడ క్లైమేట్కి ఇక్కడ క్లైమేట్కి చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వచ్చినా ఈ చలికి ఉండలేరు అని అనిపించింది. అందులోనూ అత్తమ్మకి కాలు నొప్పులు కదండి, సో కీళ్ళవాతం అవి ఉన్నాయి కదా, ఈ చల్లటి వాతావరణం అత్తమ్మకి పడదనమాట. సో అందుకని అత్తమ్మని కానీ అమ్మని కానీ ఎవరిని తీసుకురాలేదండి. ఇక్కడ క్లైమేట్ అదంతా కూడా కొంచెం సెట్ అయిన తర్వాత, అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయితే కనుక ఇక్కడ క్లైమేట్ మనకు అక్కడ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందిలేండి. సో అప్పుడు తీసుకొద్దాంలే అని సో ఇప్పుడైతే నేను ఎవరిని తీసుకురాలేదు. ఇంకా డాబా పైన బట్టలన్నీ ఫోల్డ్ చేసి కిందకైతే తీసుకొచ్చేసాము. ఇంకా టైం ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. సో మంచిగా అల్లం బెల్లం వేసి టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను టీ పెడుతున్నప్పుడు అడుగుతూ ఉంటారనమాట, మీరు యూస్ చేస్తున్న బెల్లం ఏంటి లక్ష్మి, టీ విరిగిపోదా అని అడుగుతున్నారు. నేను ఆంధ్ర నుంచి తెచ్చుకుంటాను కదండి, ఈ విధంగా అచ్చు బెల్లం తెచ్చుకుంటాను అనమాట.
మాకు ఆంధ్రాలో ఒరిజినల్ చెరకు బెల్లం దొరుకుతుందండి. ఈ తాటి బెల్లం ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అయితే నేను ఎక్కువగా ఈ అచ్చు బెల్లం తెచ్చుకుంటాను. ఒక్కొక్కసారి ఒరిజినల్ చెరకు బెల్లం తీసుకొస్తానండి. అది కొంచెం డార్క్ కలర్ ఉంటుందన్నమాట. ఈసారి ఇది నార్మల్ అచ్చు బెల్లం అనమాట. ఈ బెల్లం ఏంటంటే మనం టీలో వేసినా విరిగిపోదండి టీ. అదే మనం శుద్ధ బెల్లం అని ఉంటుంది కదండి, కొంచెం మెత్తగా ఉంటుంది బెల్లం, అదైతే మాత్రం టీ విరిగిపోతుంది. ఇప్పుడు ఈ ఈ అచ్చు బెల్లం అయితే కనుక టీ విరగదన్నమాట. ఇది తెచ్చుకుంటాను నేను. నేను కాఫీ కలుపుకుంటున్నా, టీ కలుపుకుంటున్నా, పిల్లలకి పాయసం లాంటివి తయారు చేస్తున్నా. సో ప్రతి దానికి నేను ఈ బెల్లమే యూస్ చేస్తానండి. ఎక్కువగా షుగర్ తీసుకురాని ఇంట్లోకి, యూస్ చెయ్యను కూడా. టీలో కాఫీల్లో కూడా ఎక్కువగా పంచదారకి బదులుగా ఈ బెల్లమే ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇది టీలో వేసుకున్న కాఫీలో వేసుకున్న పాలు ఏమి విరిగిపోవండి. పాయసంలో కూడా వేస్తానన్నమాట. పాయసం కూడా ఏమి పాలు అవి విరగవు. సో అదనమాట అచ్చు బెల్లం. నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది అడిగారండి. నేను ఇన్స్టాగ్రామ్లో ఈ బెల్లం తూస్తున్నప్పుడు ఏదో వీడియో పెట్టానన్నమాట. ఆ వీడియో కింద ఎంతమంది కామెంట్స్ పెట్టారో అండి, మీరు యూస్ చేస్తున్న బెల్లం ఏం బెల్లం అండి అది అని. నేను ఈ అచ్చు బెల్లం అన్ని చోట్ల దొరుకుతుందేమో అని అనుకుంటాను. బట్ కొన్ని చోట్ల ఇలా అచ్చు బెల్లం దొరకదు అనుకుంటా అండి, కుందులు దొరుకుతాయి అన్నమాట. సో అందుకనే అందరూ అలా అడుగుతున్నారేమో అని అనిపించింది నాకు. ఇంకా సండే స్పెషల్ <laughs> అల్లం టీ అనమాట. ప్రతిరోజు తాగము కదండి, ఓన్లీ సండే అయితే మాత్రమే ఈ విధంగా అల్లం టీ ప్రిపేర్ చేస్తాను. అది కూడా ఈవినింగ్ టైంలో. సో నేను అర్జున్ అట్లా బాల్కనీలో కూర్చుని టీ తాగుతాము. అత్తమ్మ వాళ్ళు ఫోన్ చేశారనమాట. సో వాళ్ళతో మాట్లాడుతూ ఇక్కడ టీ అయితే తాగుతున్నాము. ఈరోజు మా కాలనీలో మ్యారేజ్ జరుగుతుందండి ఒకరిది, ఇన్విటేషన్ ఇచ్చారు. వెళ్ళలేదు. అంటే కాలనీలో ఏ ఫంక్షన్ జరుగుతున్నా కాలనీలో ఉండే అందరికి ఇన్విటేషన్ వస్తుందండి. బట్ మేమైతే అందరి ఫంక్షన్స్కి వెళ్ళము. కొంచెం మా ఇంటి పక్కన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు మాతో మాట్లాడుతూ ఉంటారు కదండి, వాళ్ళ ఫంక్షన్స్కి అయితే వెళ్తాము. కానీ ఇంకా అందరి ఫంక్షన్స్కి వెళ్ళం కదా. సాహితీ సాత్విక్ ఇద్దరు అయితే ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాము, ఇన్విటేషన్ కార్డు ఇచ్చారు కదా వెళ్దామని కొంతసేపు పేచీలు పెట్టారండి. అంటే మా వీధిలోనే లాస్ట్ హౌస్ అనమాట. అక్కడ టెంట్ అవి వేసి ఉన్నాయి కదండి, ఆ హౌసే అనమాట. వాళ్ళు పెద్దగా నాకు పరిచయం లేదు, ఎప్పుడూ మాట్లాడలేదు కూడా. సో అందుకనే <laughs> మేమైతే వెళ్ళలేదు. కాలనీలో అందరూ కూడా ఆల్మోస్ట్ అక్కడే ఉన్నారనమాట. ఫంక్షన్ హాల్ దగ్గర ఫంక్షన్ అండి, ఇక ఇంటి దగ్గర కాదనమాట. కాలనీలో చాలా మంది వెళ్ళిపోయారు. కాలనీ మొత్తం ఖాళీ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఎవరు లేరనమాట పెద్దగా కాలనీలో. సో నైట్ మ్యారేజ్, రిసెప్షన్ రెండు కూడా అనమాట. అందరూ వెళ్ళిపోయారు. ఇంకా సండే రోజున పెద్దగా మంచి సినిమాలు ఏమి రావట్లేదండి టీవీలో. నేనైతే భక్తి ఛానల్ పెట్టుకుని ఆ లలిత సహస్రనామాలు అవన్నీ కూడా వింటున్నాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు హ్యాపీగా హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.